హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే నేను రేపటికి ప్లానింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రేపు ఏం ఇవ్వాలి, ఏం స్టిచ్ చేయాలనేది చూసుకుంటున్నాను. ఏవేవి ఇవ్వాలి టైంకి అనేది ప్రతిదీ మైండ్లో ఉండాలన్నమాట. ఖచ్చితంగా ఇలాంటివి రాసైనా పెట్టుకోవాలి, ఫలానా డేట్ ఫలానా వాళ్ళకి ఇచ్చేసేయాలి ఇవన్నీ చెప్పేసి. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ టైంలో ఫంక్షన్స్ అప్పుడు మనం టైంకి అందివ్వకపోతే వాళ్ళు చాలా బాధపడతారు కాబట్టి ఖచ్చితంగా అందివ్వాలి. మనం ఇంత పేషెన్స్తో ఉండి చేస్తాం వర్క్, కానీ కొంతమంది కస్టమర్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకు చెప్తున్నానంటే నాకు దగ్గర దగ్గర చెప్తున్నాను కదా, నేను ఇంట్లో ఉన్నప్పటి నుంచి కూడా కస్టమర్స్ స్టిచ్ చేస్తాను. షాప్ పెట్టి ఐదారు సంవత్సరాలు అవుతుంది, ఆరు సంవత్సరాలు అవుతుంది. కానీ అంతకుముందు నేను ఇంట్లో కూడా చాలా కస్టమర్స్వి స్టిచ్ చేశాను కాబట్టి ఆ అనుభవంతో చెప్తున్నాను. డబ్బుల విషయంలోనే వస్తుందండి. మనం ఎప్పుడు వస్తున్నారు కదా మన దగ్గరికి అని చెప్పేసి ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాం. అంటే అక్క చెల్లి అన్నట్టుగా మాట్లాడుతుంటాం. వాళ్ళు వచ్చి మన అక్క అనొచ్చి మనం కూడా క్లోజ్గా మాట్లాడుతుంటాము. కానీ కొన్నిసార్లు వాళ్ళ పర్సనల్స్ కూడా చెప్తుంటారు మనకు వచ్చి, ఇలా జరిగింది అలా జరిగిందని చెప్పేసి. ఇంకా మనము వింటాం, ఇంట్రెస్ట్ లేకపోయినా. నేనైతే చాలాసార్లు నాకు కోపం వస్తుంది కానీ ఏమీ అనలేము. ఏం చే ఏం చేస్తాం, వాళ్ళు చెప్తూ ఉంటే వింటూ ఉంటాము. వాళ్ళ సమస్యలన్నీ మనం ముందు చెప్పి మనకిచ్చే డబ్బులు ఆపేస్తూ ఉంటారనమాట. ఇంకా అసలు నాకు అర్థం కాదు ఎలా కఠినంగా ఉండాలో నిజంగా తెలియట్లేదండి. కఠినంగా మాట్లాడితేనేమో ఫీల్ అయిపోతారు, హర్ట్ అయిపోతారనమాట. మొన్న ఒక కస్టమర్ వచ్చింది కొత్తగా, స్టిచ్చింగ్ చేయించుకుంది. అమౌంట్ సగం ఇస్తా సగం తర్వాత ఇస్తా బ్లౌజులు ఇవ్వంటుంది. సరే సగం డబ్బులు అయితే తీసుకెళ్ళు మిగతా ఉంచు అని చెప్తే, ఇవి నావి అవి మా కోడలివి, నేను తీసి నావి తీసుకెళ్ళి ఆమె తీసుకెళ్ళకపోతే మళ్ళీ గొడవ అవుతుంది ఇంట్లో అంటే, సరే ఆమె తీసుకెళ్ళి నీ ఉంచు అంటే, లేదు లేదు నాకు రెండు కావాలి. సరే మరి డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళు, మొత్తం ఇచ్చేసి రెండు ఉండనులే రేపు వచ్చి తీసుకెళ్ళు అంటే, నీకు అంత నమ్మకంగా కనిపించట్లేదా, నేను ఎట్లా కనిపిస్తున్నాను నీకు, ఇస్తలేవు నాకు, ఎప్పుడు నేను ఎవ్వరికి ఒక రూపాయి ముంచలేదు, ఇస్తే ఏమవుతుంది, నువ్వు బాగా కుడతావని మా తోడి కోడలు చెప్తే వచ్చాను, కానీ నువ్వేంది డబ్బుల విషయంలో ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది. చూడండి ఇలా ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళని నేను ఎంతమందిని చూసింటాను చెప్పండి, చాలామందిని చూశాను అనమాట. ఇస్తామని చెప్పేసి ఎగ్గొట్టిన వాళ్ళని చాలామందిని ఇప్పటికీ కూడా ఇయ్యని వాళ్ళు ఉన్నారు. నా ముందు నుంచే తిరుగుతారు, కానీ ఇవ్వరు. అలా అడిగి కూడా వేస్ట్. మనం ఏం ఏం చేస్ ఏం చేసామనుకోవాలంటే వాటిని అలా తీసుకున్న వాటిని ఇంకా మనం రామార్పణం అనేసుకుంటే చాలు చాలండి, ఇంకా దేవుడికి సమర్పించుకున్నాం తీ అనుకోవచ్చు. నేనైతే అలానే అనుకుంటాను. చాలామంది చాలా డబ్బులే ముంచారు స్టార్టింగ్లో నేను నమ్మడం వల్ల. ఇప్పుడు కొంచెం కఠినంగానే అంటున్నాను, కానీ కొంతమందిని ఇంకా అనలేకపోతున్నాను. బాగా తెలిసిన వాళ్ళు, ఎప్పుడు వచ్చేవాళ్ళు కూడా కొన్నిసార్లు అలాగే చేస్తూ ఉంటారండి. ఒక్కొక్కసారి ఈ వర్క్ ఎందుకు చేస్తున్నానో అర్థం కానట్టు, ఎవరైనా అందరూ చూడ్డానికేమో ఎప్పుడు చూసినా కుడుతూనే ఉంటారు, ఎప్పుడు చూసినా స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటారని అనుకుంటారు. కానీ ఏం చేస్తాం, ఇలా ఉంటుందన్నమాట. ఎవరి బాధలు వాళ్ళవే. బయటకు చూసే వాళ్ళకి మాత్రం బాగా కనిపిస్తాము, మన బాధలు మనకు ఉంటాయన్నమాట. కనీసం లైనింగ్స్ కూడా డబ్బులు ఇవ్వరు. తర్వాత తర్వాత వచ్చి బ్లౌజులు ఇవ్వండి, సగం అమౌంట్ ఇస్తాము, మిగతా అమౌంట్ తర్వాత ఇస్తాము, ఫోన్పే చేస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత, రేపు వస్తాను ఇస్తాను, ఈరోజు బ్లౌజులకు అని రాలేదు, ఇటు పక్క వచ్చాను తీసుకుంటున్నాను, ఎన్ని కథలు చెప్తారబ్బా, చాలా కథలు చెప్పేస్తారు. ఇలాంటి వాళ్ళని అసలు నమ్మ నమ్మితే ఒక బాధ, నమ్మకపోతే ఒక బాధ అనమాట. ఒక రీసెంట్గా ఇంకొక కస్టమర్ ఏం చేసిందంటే వన్ ఇయర్ బ్యాక్ కుట్టించిందండి బ్లౌజులన్నీ కుట్టేసి పెట్టాను. నేను రోడ్ మీద వెళ్తున్నప్పుడు చాలాసార్లు పిలిచాను, బ్లౌజులు అయిపోయి తీసుకెళ్ళంటే డబ్బులు లేవక్క ఇచ్చి తీసుకెళ్తా ఇచ్చి తీసుకెళ్తా అంటే సరేలే ఇచ్చి తీసుకెళ్తా అంటుంది కదా ఉండని అని ఊరుకున్నాను. ఒకరోజు వచ్చింది, మొన్న నైట్ వచ్చింది. వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది, థౌజండ్ తీసుకొని బ్లౌజులన్నీ ఇచ్చేయాలంట. చాలా రోజులు అయింది కదా ఇచ్చేసేయండి, ఇంకా లేవా డబ్బులు. ఏం చెప్పాలి నేను అప్పుడు? చాలా రోజులైతే నేను చే మనం చేసిన కష్టం ఏమైనా తగ్గిపోతుందా? కుట్టిన కుట్లు ఏమైనా వీడిపో ఊడిపోతే వేసుకోకముందే మీరే చెప్పండి. ఇలాంటి వాళ్ళు ఉంటారనమాట. నేను ఇవ్వను, నేను థౌజండ్ వరకు ఎన్ని బట్టలు అవుతాయో అన్నీ ఇస్తాను, మిగతా ఉన్న నీ దగ్గర మళ్ళీ వన్ ఇయర్కున్నా సరే అప్పుడు వచ్చి తీసుకెళ్ళని చెప్పేశాను. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, శారీస్ తీసుకెళ్తారు, ఒక blouse వదిలేస్తారు, ఒక్కటి ఉంచుకోమంటారు. మనం ఒక్కటి ఉంచుకుంటే మనకు ఐదు వందలు ఇవ్వాలి కదా, ఫైవ్ హండ్రెడ్లో బయట ఇంకొక blouse వస్తుంది, స్టిచ్చింగ్ అయిపోతుంది. అలా ప్లాన్ చేసుకొని చెప్తారనమాట. నేను ఇంక ఇవ్వలేదండి. ఇంకా డబ్బులు లేన అన్న ఆవిడ కాసేపు ఆలోచించుకొని బట్టలు ఇవ్వకపోయేసరికి మొత్తం అమౌంట్ చేతిలో పెట్టి బట్టలు తీసుకెళ్ళింది. ఇప్పుడు నేను నమ్మిచ్చుంటే నా ఫైవ్ హండ్రెడ్ పోయినట్టే. ఇలా చేస్తారనమాట. నాకు ఎలా అంటే నాకు కస్టమర్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నన్ను ముంచిన సగం ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా నేను వర్కర్స్కి ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. వాళ్ళకి నాకు పలానా వాళ్ళు ఇవ్వలేదు నేను మీకు ఇవ్వను అంటే కుదురుతుందా? తప్పు కదా, కుదరదు అసలు. కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకున్నా తీసుకోకపోయినా నేను అడ్జస్ట్ చేయాలి వాళ్ళకి ఖచ్చితంగా. కొన్నిసార్లు నాకు చాలా పడిపోయాయి అలా పైన, కానీ నేను ఇంకా తప్పదు కదా మెయింటైన్ చేస్తున్నాను. మనం డబ్బులు గట్టిగా అడిగితే ఇక్కడ లూజ్ అయింది, అక్కడ టైట్ అయింది, ఇన్ని రోజులు గుర్తుకు రాదు వాళ్ళకి. ఇన్ని రోజుల నుంచి మనం కుట్టిన blouse వేసుకొనే తిరుగుతారు మన ముందు నుంచి, కానీ వాళ్ళకి అప్పుడు గుర్తుకు రాదు. మనం డబ్బులు ఎప్పుడైతే అడుగుతామో అప్పుడు అన్నీ గుర్తొస్తాయి అన్నమాట. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. కొంతమంది నీట్గా రెడీ అయిపోయి అన్నీ చదువుకున్న వాళ్ళలాగా చూడ్డానికి మాత్రం మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ లాగా ఉంటారు. డబ్బుల విషయానికి వస్తే మాత్రము టూ హండ్రెడ్ తీసుకుంటున్నారా బ్లౌజ్కి, అంతగానం ఎందుకు మీకు, వన్ ఫిఫ్టీ తీసుకొని కుట్టండి, చాలా బ్లౌజెస్ వస్తాయి, తగ్గించాలి మీరు అన్న రేటేనా అని మాట్లాడతారు. నిజంగా మండుతుంది నాకైతే నిజంగా. నేను ఫ్రస్ట్రేషన్తో చేస్తున్న వీడియో ఇది. ఒక ఆవిడ, నేను ఒక blouse కుట్టాను, వీడియో కూడా ఉంది. ఫార్టీ సిక్స్ సై సైజు చెస్ట్ అండి, ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ నాకు మర్చిపోయాను. నడుము లూజు పెద్ద సైజు, మీటర్ పావుకు పైన లైనింగ్ పడుతుంది ఆమెకి. వాళ్ళ కూతురు ఫోన్ చేసి నాకు, ఎంత కుడుతున్నారు బ్లౌజులు అని అడిగింది. టూ హండ్రెడ్ అని చెప్పాను. టూ హండ్రెడ్ ఆ సిటీలో టూ హండ్రెడ్ లేదు కదా అంటే, ఎందుకు లేదు, ఎక్కడైనా ఇంకెక్కువగా సిటీలో ఇంకెక్కువగా ఉంటుంది, నేనైతే టూ హండ్రెడ్ తీసుకుంటున్నానని చెప్తే, వన్ ఫిఫ్టీ తీసుకోండి, మా అమ్మ బ్లౌజులు చాలా ఉన్నాయి పంపిస్తాను, వన్ ఫిఫ్టీ తీసుకొని కుట్టివ్వండి, మొన్న ఒకటి కుట్టిచ్చారు కదా బాగా సెట్ అయింది, కుట్టివ్వండి అని అడిగింది. నాకు నేను చెప్పేశాను, నేను కాదక్క మామూలు బ్లౌజులు అయితే రెండు కుట్టొచ్చు, ఆ బ్లౌజ్ కుట్టే లోపల అన్ని జాయింట్లు పడతాయి, లైనింగ్ అంటే ఎక్కువగా తీసుకుంటాం, మెయిన్ పార్ట్ అయితే చాలా జాయింట్లు పడతాయి. ఇంకొకటి పెద్ద size blouse forty six chest అంటే మీరు అర్థం చేసుకోండి, ఇంక అంత పెద్ద సైజు కుట్టినప్పుడు నేను ఇంత తక్కువ అమౌంట్కి అయితే కుట్టను, నాకు ఖాళీగా కూడా ఏమి లేదు, చాలా వర్క్ ఉంది, నేను కుట్టలేనని చెప్పాను. సరే అర్థం చేసుకొని పంపిస్తుందిలే, లేదంటే రాకుండా ఉంటుందిలే అని అనుకున్నాను. పంపించింది. తీరా చూస్తే ఒక ఏడెనిమిది బ్లౌజులు పంపించింది. పంపించిన తర్వాత ఫోన్ చేసింది, టూ హండ్రెడ్ కాదులే కానీ వన్ ఎయిటీకి కుట్టేసేయి, ఇంకేమనకు, వన్ ఎయిటీకి కుట్టేసేయి అంట. వన్ ఎయిటీ కాదు, నేను టూ హండ్రెడ్కి తక్కువ అయితే కుట్టనని చెప్పాను. వామ్మో నువ్వు అసలు తగ్గించట్లేదు ఒక్క రూపాయి కూడా అనంది. ఎందుకు తగ్గించాలి, కష్టం ఏమైనా తక్కువ ఉందా? ఇంకా నన్ను అడిగితే ఈ సైజెస్ వారీగా తీసుకోవడం స్టార్ట్ చేయాలనిపిస్తుంది నిజంగా. చిన్న సైజ్ అయితే తొందరగా అయిపోతుంది, పెద్ద సైజెస్కి ఎన్ని అతుకులు పడతాయి, క్లాత్ ఉండదు, పాడుండదు, దాన్ని మనం ముక్కలన్నీ జాయింట్ వేసి మనం బ్లౌజులు కుట్టించడం వల్లే వీళ్ళు ఇలా తయారయ్యారనిపిస్తుందండి నిజంగా. చాలని క్లాత్ని చాలదని చెప్పేసేయాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. అతుకులు వేయకుండా కుట్టాలి కానీ అతుకులు ఎక్కువగా పట్టే బ్లౌజ్ నాకు కాదని చెప్పేసేయాలనిపిస్తుంది. కానీ పోనీలే మన దగ్గరకే వస్తున్నారు కదా అని మనం టైం ఎక్కువగా తీసుకొని కుట్టిస్తే అమౌంట్ విషయంలో మాత్రం తక్కువ ఇస్తారంట. ఇలా ఉన్నారు జనాలు. తీరా ఇంకా నేను ఆ బ్లౌజులన్నీ పక్కన పెట్టేశాను, కుట్టలేదు. ఫోన్ చేసింది కుట్టినవా అని చెప్పేసి. నేను ఇలానే చేస్తానండి నిజంగా, మీరు ఎవరైనా ఏమని అనుకోండి, నాకు కరెక్ట్గా ఇచ్చే వాళ్ళ బ్లౌజులు ఫటాఫట్మని అయిపోతాయి, లేట్ చేసే వాళ్ళవి అక్కడ లేట్గానే ఆగిపోతాయి. ఇది మాత్రం నేను స్టార్టింగ్ నుంచి చేస్తున్న పనే, ఎవరేమనుకున్నా పర్వాలేదు ఈ విషయంలో. డబ్బులు వస్తున్నాయా, కరెక్ట్గా వస్తాయా, అవి స్టిచ్చింగ్ అయిపోతాయి. లేట్గా ఇస్తారా వాటిని ఆపేస్తానన్నమాట. ఇంకా వీళ్ళవి కూడా ఆపేశాను. ఫోన్ చేసింది కుట్టారా అని చెప్పేసి. సరే చూద్దాం అడుగుతుంది కదా లే అని చెప్పేసి నేను టూ హండ్రెడ్కి తక్కువగా తీసుకుని అంటే సర్లే కుట్టండి అని చెప్పింది. చూద్దాం మన బ్లౌజులు తీసి చూస్తే ఒక్క పై క్లాత్ సరిపోదండి, టూ హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ తప్ప అసలు blouse పీసులే సరిపోవన్నమాట. అంత పెద్ద సైజు కొంచెం కూడా ఎక్కువగా కట్ చేయకుండా వచ్చిన దానికంటే ఇంకా తక్కువగా కట్ చేశారు శారీలోంచి. ఇంకా నేను ఏం స్టిచ్చింగ్ చేయాలి? నేను ఫోన్ చేసి చెప్పేశాను, నాకు కాదు ఇవి అస్సలు సరిపోవట్లేదు, దాంట్లో ఒక్క blouse సరిపోయింది, పట్టు చీర మింది, అది పెద్దగా వస్తుంది కదా సరిపోయింది, దాన్ని స్టిచ్ చేసేసాను అనమాట.
ఇచ్చినందుకు దాన్ని స్టిచ్ చేసేసి ఒకటి అయ్యింది, ఒకటి స్టిచ్ చేశాను, మిగతా అవ్వట్లేదు తీసుకెళ్ళండి అని చెప్పాను. దానికి నీకు డబ్బులు ఎక్కువ ఇవ్వనందుకు కుట్టట్లేదు కదా అని అంటుంది ఆమె. ఏం చెప్పాలి చూడండి, మనము సర్లే అని తీసుకుంటే కూడా ఇలాంటి మాటలు పడాల్సి వస్తుందన్నమాట. ఇంకా లేదు మీ ముందు కట్ చేసి చూపిస్తాను రండి, మీ బ్లౌజులు వేస్ట్ అయిపోతే పోతాయి, మీవే కట్ చేసి చూపిస్తాను తీసుకురండి, ఇలా మాట్లాడకూడదని చెప్పాను. చూడండి ఇన్ని బ్లౌజులు కుడతాను, షాప్ మొత్తం మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, కవర్లతో ప్యాకెట్లతో మొత్తం మునిగి మునిగిపోయి ఉంటుందన్నమాట. ఎక్కడ చూసినా బట్టలే ఉంటాయి నా దగ్గర. తీరా ఆమె చివరికి వస్తే ఏమందంటే, మీరు డబ్బు మనిషి, డబ్బులకు డబ్బు కోసమే డబ్బునే చూస్తారు, కుట్టొచ్చు కదా అంది. నేను ఎలా కుడతాను చెప్పండి, సరిపోని బ్లౌజులు ఎలా కుడతాను? అవును నేను డబ్బు మనిషిని, నేను ఎందుకు చేస్తున్నాను? నా కాళ్ళు పోంగా నడుములు పోంగా నా పిల్లల్ని వదిలేసుకొని సంసారం వదిలేసుకొని అంటే పిల్లల్ని పట్టించుకోకుండా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఎవరి కోసం కుడుతున్నాను నేను? నాకు డబ్బు వస్తుంది కాబట్టే కుడుతున్నాను, నేను డబ్బు మనిషిని, డబ్బు మనిషి కాబట్టే డబ్బు వస్తుందని చేస్తారు. ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తున్నారంటే డబ్బు కోసమే చేస్తారు, అవసరం ఉంటుంది కాబట్టే చేస్తారు. నాకు వచ్చి ఈవిడ ఒక్కతిస్తేనే నేను ఏదో కుడుతున్నాను, వచ్చిన గిరాకీ వాపస్ పంపించొద్దు, కుట్టాలి, అలా వాపస్ పంపిస్తే ఏం గిరాకీ వస్తుంది, ఏం గిరాకీ వస్తుంది, కనిపిస్తున్నాయి కదా మీకు అందరికీ, చూస్తున్నారు కదా. ఎప్పుడు మూడు వందల అరవై నాలుగు రోజులు ఈ రోజు కుట్టడానికి బట్టలు లేవు అనకుండా ఉంటాయి నా షాప్లో బట్టలు. ఇలాంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలండి. నిజంగా మనం కొంచెం చనువుగా మాట్లాడితే వాళ్ళకి లోకువైపోతామన్నమాట. మనం వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళకి మనం వర్క్ ఇస్తున్నాం కదా అందుకే మనతో ఇలా మాట్లాడుతున్నారులే అని అనుకుంటారు. కానీ అది మన మర్యాద అని వాళ్ళకి తెలీదు. మనం మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నామని వాళ్ళకి అర్థం కాక మనమేదో వాళ్ళు ఇచ్చే నాలుగు జాకెట్లతోనే బతికేస్తున్నామనే ఫీలింగ్తో మాట్లాడతారనమాట. ఇంకా ఏం చెప్తారంటే, నా ఇవి ఒక్కటే కాదు ఇంకా ఉన్నాయి ఇంట్లో తీసుకొస్తాను, చాలా ఉన్నాయి, ఇవైతే తక్కువకు కుట్ట తక్కువకు కుడితే తీసుకొస్తాను. ఎందుకు కుట్టాలి తక్కువకి? ఏమైనా తక్కువైతే ఊరుకుంటారా? ఒక కుట్టు తక్కువ వేస్తే ఊరుకుంటారా? వేస్తే వేస్తే ఒక బ్లౌ ఒక blouse లూజ్ కుడితే ఊరుకుంటారా? ఒక హ్యాండ్ కిందికి ఒక హ్యాండ్ పైకి పెడితే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అలాంటప్పుడు ఎందుకు ఇస్తారండి తక్కువ డబ్బులు? కరెక్ట్గా వర్క్ చేయించుకోండి, కరెక్ట్గా అమౌంట్ ఇవ్వండి. మీ blouse పాడైపోతే అడగండి, దానికి పే చేయించుకోండి, అంతేకాని ఇలా టైలర్స్ని చాలామంది ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. మనకు ఇలాంటి వాళ్ళు తగలాలి, తగిలితేనే మనం మారుతాము. మన తప్పు కూడా ఉందన్నమాట, వీళ్ళని ఇలా ఎంకరేజ్ చేసినట్టుగా వెనకేసుకొస్తూ సర్లే అని ఇస్తూ ఉంటాను. నేను బ్లౌజులు తీసుకున్న ప్రతిసారి పక్కన మా ఆయన ఉండి హెచ్చరిస్తూనే ఉంటాడు చూసి. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇంతకుముందు ఎలా మాట్లాడారు, డబ్బులు సరిగ్గా ఇచ్చారా లేదా అన్నీ గమనిస్తూ ఉంటాడు, పక్కనే ఉంటాడు కదా, చెప్తూ ఉంటాడు అనమాట. వాళ్ళు ఫస్ట్ టైం నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు వస్తే పిలుస్తాడు నన్ను, ఇంకా చూస్తే వద్దులే అని చెప్పేసి చెప్పేస్తాడు సైలెంట్గా. నేను కొన్నిసార్లు అర్థం చేసుకొని వద్దంటాను. నాకు కొన్నిసార్లు గుర్తుకు రారు, ఎక్కువ మంది వస్తుంటారు కదా, వాళ్ళు పలానా వాళ్ళని గుర్తుకు రాక తీసుకుంటూ ఉంటే నాకు సడన్గా గుర్తు చేస్తూ ఉంటాడనమాట. అలాంటి వాళ్ళని ఈ మధ్యలో బాగా అవాయిడ్ చేసేస్తున్నాను. నా కటింగ్ స్టిచ్చింగ్ నచ్చి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, డబ్బులు ఇస్తారులే అనుకున్న వాళ్ళవి మాత్రం ఖచ్చితంగా ఎంత కష్టమైనా స్టిచ్చింగ్ చేసి ఇస్తాను. కానీ ఇలా బాధ పెట్టే వాళ్ళని మాత్రం దగ్గరకు కూడా రానివ్వద్దండి. చూడండి, షాప్ నిండా బట్టలే ఉంటాయి, ఊరికే ఏం కూర్చోను నేను, డబ్బులు వస్తాయనే వర్క్ చేస్తాను. డబ్బు మనిషినే, డబ్బు కోసమే వర్క్ చేస్తున్నాను. యూట్యూబ్ కూడా డబ్బు కోసమే చేస్తున్నాను. మీకు అందరికీ నేను చెప్పింది కొంచెమైనా నచ్చితే, నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ, కానీ నాకు అనిపించింది స్ట్రెస్తో చేస్తున్నాను అనమాట, కోపంతో చేస్తున్న వీడియో ఇది. నాకు అంతగా అనిపించింది ఆమె అలా డబ్బు మనిషి అని మాట్లాడితే. ఎవరైనా డబ్బుల కోసమే చేస్తాం కదా. ఇంకా ఇలాంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టండి. కస్టమర్స్ని ఎక్కువగా క్లోజ్గా తీసుకోకూడదు, దూరం పెడితేనే మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి.